Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. నిన్న telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రివర్గంతో సహా ఎమ్మెల్యేలు అలాగే కాంగ్రెస్ ముఖ్య నాయకులు అందరూ ఢిల్లీలో jantharmanthar వద్ద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి కేంద్రం అంటూ వారు ధర్నా చేయడం అయితే జరిగింది. మేము మా ప్రాంత ప్రజలకు, మా ప్రాంత బీసీలకు నలభై రెండు శాతం బిల్లు అమలు చేయాలని అసెంబ్లీలో ఆమోదం వేస్తే మీరు దాన్ని ఆమోదించడానికి మీకు ఏంటి ప్రాబ్లం అంటూ నిన్న రేవంత్ రెడ్డి తీవ్రంగా కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఉద్దేశించి చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మీరు ఇప్పుడు ఈ బీసీ బిల్లు ఆమోదించకపోతే నెక్స్ట్ ఖచ్చితంగా మా రాహుల్ గాంధీనే ప్రధానమంత్రిని చేసుకుంటాం, తర్వాత ఖచ్చితంగా మేమే బిల్లును ఆమోదించుకుంటామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు మా ప్రాంత ప్రజలకు అన్యాయం చేసి రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కోసం ఎలా మా గ్రామాల్లో తిరుగుతారు అంటూ ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే నరేంద్ర మోదీని ప్రశ్నించినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్న నువ్వే బీసీలకు అన్యాయం చేస్తే ఇక మేము చూస్తూ ఊరుకోవాలా? మా telangana బీసీ ప్రజల సత్తా ఏంటో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము చూపిస్తామంటూ నిన్న రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇదే సభలో పలువురు మంత్రులు అలాగే congrespartyకి సంబంధించిన ముఖ్య నేతలైతే ప్రసంగించడం జరిగింది. ఇక ఇదే చివరి ఢిల్లీ సభ, తర్వాత మేము ఢిల్లీ గురించి ఆలోచించాం, మేము మా గల్లీకి వచ్చినప్పుడు మీ సంగతి ఏంటో చెప్తామంటూ కూడా నిన్న అందరూ నాయకులు కూడా కీలకంగా వ్యాఖ్యానించినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. నిన్న ఢిల్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ధర్నాకు సంబంధించిన ఒక వార్త అయితే మన చేతిలో ఉంది, దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. బీసీ బిల్లు ఆమోదిస్తారా లేదా గద్దె దింపాలా అంటూ నిన్న రేవంత్ రెడ్డి కీలకంగా వ్యాఖ్యానించినట్టుగా మనకి తెలుస్తుంది. Telangana మోడల్ బీసీ రిజర్వేషన్తో దేశ రాజకీయాల్లో సునామీ సృష్టించబోతున్నామంటూ నిన్న రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా బీసీ బిల్లు అమలు చేయాలని ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దేశ చరిత్రలో మూడు వందల మంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి ఒక మంచి ఆలోచన చేయలేదు. ఇంత మంచి ఆలోచన చేసి మేము అసెంబ్లీలో ఈ బీసీ బిల్లు అమలు చేస్తే మీరు కేంద్రంలో అమలు చేయరా అంటూ దేశ ప్రధానిని ఉద్దేశించి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. Telanganaలో బీసీ రిజర్వేషన్ ఇస్తామంటే గుజరాత్ వాళ్లకు ఎందుకు కడుపు మంట అంటూ కూడా ఆయన నిన్న కీలకంగా వ్యాఖ్యానించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. బీసీల రిజర్వేషన్ల కోసం తీసుకొచ్చిన బిల్లులు ఆమోదిస్తారా లేదంటే గద్దె దించమంటారా అని కేంద్ర ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. బుధవారం ఢిల్లీలోని jantharmanthar వద్ద నిర్వహించిన ధర్నాలో ఆయన మాట్లాడారు. గల్లీలో కాకుండా ఢిల్లీలోనే తేల్చుకునేందుకు వచ్చామని స్పష్టం చేశారు. ప్రధాని మోడీ మెడలు వంచిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధిస్తాం. Telangana లోని బడుగు బలహీన వర్గాలకు విద్యా ఉద్యోగాలు, రాజకీయంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు బిల్లును రూపొందించామన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో నాటి సీఎం కేసీఆర్ బలహీన వర్గాలపై కక్షగట్టి రిజర్వేషన్ యాభై శాతం మించకుండా ఉండేలా రాష్ట్రంలో చట్టం తెచ్చారని విమర్శించారు. ప్రస్తుతం యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు ఇవ్వాలంటే కేసీఆర్ చేసిన చట్టం గుదిబండగా మారిందన్నారు. ఆ చట్టాన్ని సవరిస్తూ తమ ప్రభుత్వం ఆర్డినెన్స్ పాస్ చేసి గవర్నర్కు పంపించినట్లు వివరించారు. గవర్నర్ వీటిని రాష్ట్రపతికి పంపించారని, దానిని ఆమోదించకుండా రాష్ట్రపతి నాలుగు నెలలుగా పెండింగ్లో ఉంచారని నిన్న రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఇది నిన్న jantharmanthar లో జరిగిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ధర్నాకి సంబంధించిన వార్త. చూస్తూనే ఉండండి మన డైనమిక్ న్యూస్. డైనమిక్ న్యూస్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ డిఎన్ఆర్.